Hello H S W viewers, నమస్కార్. నేను మీ రమేష్ని హెచ్ఎస్డబ్ల్యూ యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఈ వీడియోలో షూస్ పైన ఎంబ్రాయిడరీ ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో షూస్ పైన ఎంబ్రాయిడరీ ఎందుకోసం, ఒక లోగోస్, ఫ్లవర్స్, మీకు నచ్చిన నేమ్స్ కూడా చేసుకోవచ్చండి. ఇది తెలుసండి మీకు ప్లెయిన్ షూస్ కూడా వస్తున్నాయి. సో దానిపైన మనం మనకు నచ్చిన స్టైల్లో ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు. ఆ ఆ ఎంబ్రాయిడరీ ఏదైతే ఉందో నేను ఈ షూస్ పైన ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చూడండి, మనకు ఈ డివైజర్స్ అయితే ఏవైతే షూస్ కోసం ఉన్నాయో డివైజర్ మనం అది బిగించేసామండి. సో మనం చూడొచ్చు, ప్లెయిన్ కలర్ ఏదైతే షూ ఉందో సో మనం అది తీసుకొని ఇలా మనకి ఇలా పెట్టేశాక సో ఇలా ఇలా చేసుకోండి. సో ఇలా ప్రెస్ చేసిన తర్వాత మనకి వెనక అయితే బ్యాక్ సైడ్ అయితే ఏదైతే ఉందో, సో మనకు బ్యాక్ సైడ్ అయితే ఏదైతే రెడ్ కలర్గా ఉందో దానికి ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. సో మనకు సో చూసారు కదండి, ఫిట్గా పట్టిపోయిందండి. సో చూసారు కదండి, మనకు టైట్గా ఫిక్స్ అయిపోయింది. సో మనము డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకుందామండి. చూసారు కదండి, మనకు ఎంబ్రాయిడరీ అనేది షూస్ పైన ఎంత నీట్గా వచ్చిందో. సో ఇలా మీకు సొంతగా షూస్ పైన లోగోస్, నేమ్స్, ఫ్లవర్స్ మీకు నచ్చినట్టుగా ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చండి. సో చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. సో ఈ ఎంబ్రాయిడరీ అనేది హెచ్ఎస్డబ్ల్యూలో చాలా నీట్గా వర్క్ అనేది వచ్చేసిందండి. ఈ వీడియో గిట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరెన్నో కొత్త వీడియోస్ అన్నీ మీకు వస్తుంటాయి. So thank you.